వీడియో చూస్తున్న మీలో తిరుమలలో కూడా జనసంచారం ఉండే ఒక టౌన్ ఉంటుంది, ఎక్కడ మన విలేజెస్ లాగానే అక్కడ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్న సంగతి మీలో ఎంతమందికి తెలుసు? ఎస్, మీరు వింటున్నది నిజమే. తిరుమల కొండపైన కూడా జనసంచారం ఉండే ఒక చిన్న టౌన్ అయితే ఉంటది. ఆ టౌన్ పేరే bala nagar. ఇక్కడ కూడా మన ఊర్లలో ఉన్నట్లే ఇక్కడ ఉన్న పిల్లలు చదువుకోవడానికి ఒక హై స్కూల్ అయితే ఉంది. అలాగే ఇక్కడ నివసించే వారికి ఇండివిజువల్ హౌసెస్ తో పాటు ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నదైతే ఈ వీడియోలో మనం చూద్దాము. మొదటగా మనము ఈ వీడియో టూర్ నైతే తిరుపతి అలిపిరి బాలాజీ బస్ స్టాండ్ లో ఉన్నటువంటి తిరుమల బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నాము. కుంభమేళా జరుగుతుండటంతో తిరుమలలో భక్తుల రద్దీ అయితే తక్కువే ఉంది. మనమైతే అప్ అండ్ డౌన్ టికెట్ అయితే తీసుకున్నాము. టోటల్ గా 220 రూపీస్ అయింది. అందులో మనకు 20 రూపీస్ అయితే డిస్కౌంట్ ఇచ్చారు. తిరుమల కొండపైకి వెళ్ళాలంటే నువ్వెంత పెద్ద తోపైనా ముందుగా ఇక్కడ నిన్ను చెక్ చేయంది పైకైతే అలో చేయరు. టోల్ గేట్ ముందైతే బస్సులో ఉన్న వాళ్ళందరూ కిందకి దిగి వాళ్ళ వెంట ఉన్నటువంటి లగేజ్ ని మరియు వాళ్ళని చెక్ చేయించుకొని అయితే తిరిగి బస్సులో అయితే ఎక్కాలి. మనమైతే ఏ బస్సులో వచ్చామో ఆ బస్సులోనే తిరిగి మనం ఎక్కాలి. నిషేధిత వస్తువులు ఏదైనా కొండపైకి తీసుకెళ్దామని ప్రయత్నించామంటే తోలు బెరికేస్తారు ఇక్కడ. తిరుమల ఘాట్ జర్నీ అయితే ఎన్నిసార్లు తిరుమలకి వెళ్ళినా ఈ యొక్క జర్నీ మాత్రము వెళ్ళిన ప్రతిసారి కొత్తగానే ఉంటుంది. పైకి అయితే చేరుకోవడానికి అలిపిరి బస్ స్టాండ్ నుండి మనకైతే ఒక గంట లోపే సమయం అయితే పట్టింది. ఈజీగా మనము కొండపైకి చేరుకోవడానికి ఈ ఘాట్ రోడ్డుని ఎప్పుడు నిర్మించారో తెలుసా? 1940 సంవత్సరంలో ప్రారంభిస్తే 1944 సంవత్సరంలో ఈ ఘాట్ రోడ్ అయితే పూర్తయిందట. తిరుమలలో మరొక వింతైనటువంటి విషయం ఏంటంటే పచ్చకర్పూరంను ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైనటువంటి నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్లు భావిస్తారు. ఇప్పుడైతే మనము తిరుమలలో ఉన్నటువంటి బస్టాండ్ దగ్గర అయితే చేరుకున్నాము. తిరుమలలో రీసెంట్ గా ఇటువంటి అడ్రస్ మ్యాప్స్ అయితే అరేంజ్ చేశారు. ఈ యొక్క మ్యాప్స్ వల్ల మీరు ఎక్కడున్నారు అనే విషయం అయితే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే ఎక్కడికి వెళ్ళాలి అన్న షార్ట్ కట్స్ కూడా ఇందులో చూడవచ్చు. అయితే ఈ మ్యాప్ ని యూజ్ చేసుకొని bala nagar వైపు అయితే వెళ్తున్నాము. ఈ bala nagar అయితే బస్టాండ్ నుండి చాలా దగ్గరగానే ఉంటుంది. ఈ ప్లేస్ ని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయాలంటే మనము దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ బస్ ఎక్కేటువంటి బస్ స్టాండ్ అయితే ఒకటి ఉంటది కదా, రామ్ బగీచా బస్ స్టాండ్ అని అంటారు. ఈ బస్ స్టాండ్ నుండి మనం చూసినట్లయితే బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే ఎంప్లాయీ క్వార్టర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నది ఈ యొక్క ఎంప్లాయీ క్వార్టర్స్ ఫ్రెండ్స్. తిరుమలలో వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ యొక్క క్వార్టర్స్ ఇవి. ఇక్కడ వర్క్ చేసేటువంటి ఎంప్లాయీస్ కి టీటీడీ ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ ఇవి. ఈ స్ట్రీట్ లో కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనకైతే ఇక్కడ తిరుమల స్కూల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకు వీడియోలో అయితే కనిపిస్తుంది కదా, శ్రీ వెంకటేశ్వర హై స్కూల్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎలిమెంటరీ స్కూల్ తిరుమల అని అయితే మెన్షన్ చేసి ఉంది బోర్డు పైన. ఇప్పుడు చూస్తున్నటువంటి బిల్డింగే తిరుమల ఉన్నటువంటి స్కూల్ ఫ్రెండ్స్. ఇది ఈ ఏరియాలో వెళ్తూ ఉంటే నాకైతే తిరుమలలో ఉన్నటువంటి ఫీలింగ్ అయితే లేదు.
ఏదో నార్మల్ గా మన విలేజెస్ లో ఉన్నటువంటి ఫీలింగే ఉంది. ఈ స్కూల్ ఎన్విరాన్మెంట్, ఇక్కడ ఉన్నటువంటి ఇల్లుల్ని చూస్తుంటే సేమ్ అలాగే మన ఊర్లో ఉన్నట్లే అనిపిస్తుంది. కార్లో వెళ్ళేటప్పుడు అయితే ఒక భారీ సౌండ్స్ అయితే అడవిలో నుంచి వినిపిస్తూనే ఉన్నాయి. ఆ సౌండ్స్ ఏంటి అంటే ఏదో మిషనరీ వర్క్ జరుగుతున్నట్లు, ఏదో పెద్ద కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నట్టు సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి. సౌండ్స్ ఏంటి అని ఇక్కడ దారిలో వెళ్ళే ఒక ఆయన అడిగితే ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఇప్పుడు మనకు వీడియో కనిపిస్తున్నటువంటి ప్లేస్ లో అయితే రీసైక్లింగ్ జరుగుతూ ఉంటుందంట. అదే తిరుమలలోని వేస్ట్ అంతా అక్కడ తీసుకెళ్లి రీసైకిల్ చేస్తారట. అక్కడ రీసైకిల్ చేసే ప్రాసెస్ యొక్క సౌండ్సే అవి అని ఆయన అయితే చెప్పాడు. అయితే మనము bala nagar లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎట్లాగైతే మన విలేజెస్ లో హౌసెస్ ఉంటాయో సేమ్ అదే విధంగా చిన్న చిన్న హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కాకపోతే ఈ యొక్క ప్రాంతం అంతా కొండ ప్రాంతం కావడంతో వర్టికల్ గా ఉన్నటువంటి స్ట్రీట్స్ అంతా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ దిగుతూనే మనమైతే నెక్స్ట్ స్ట్రీట్ కి అయితే పాస్ అవ్వాలి. హారిజాంటల్ గా ఉన్నటువంటి స్ట్రీట్ లో అయితే టూ వీలర్స్ అయితే పాస్ అవ్వచ్చు. ఈ స్ట్రీట్స్ ని మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే 5 లేదా 6 ఫీట్ వెడల్పు మాత్రమే ఉన్నాయి. ఒక్కరోజు తిరుమలలో ఉంటేనే మనమైతే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాంటిది వీళ్ళు లైఫ్ టైం ఇక్కడే ఉంటున్నారు. నిజంగా వీళ్ళైతే బ్లెస్డ్ అని చెప్పవచ్చు. చూస్తున్నారుగా బ్యానర్ అయితే శ్రీ పాచికాల గంగమ్మ జాతర అంట. మన విలేజెస్ లాగానే ఇక్కడ కూడా గంగమ్మ జాతర అయితే చేస్తున్నారు. అందుకోసమే ఇక్కడ బ్యానర్ ని కూడా పెట్టారు ఫ్రెండ్స్. 99% పీపుల్ ఇక్కడ ఉన్నటువంటి కొండపైనే బిజినెస్ చేసుకుంటూ వాళ్ళ యొక్క లైఫ్ ని అయితే లీడ్ చేస్తూ ఉన్నారట. అంతేకాదు రోడ్ సైడ్ హౌసెస్ ఉన్న వాళ్ళైతే చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్, ఫుడ్ కార్నర్స్ పెట్టుకొని అయితే డైలీ లైఫ్ ని అయితే లీడ్ చేస్తున్నారు. కొత్త ఏముంది, ఈ వీడియో ఎక్కడా ఉన్నలాగానే ఇక్కడ హౌసెస్ ఉన్నాయి, జనాలు ఉన్నారు అంతే కదా అని అయితే అనుకోకండి. నిజం చెప్పండి, ఈ వీడియో చూసేంత వరకు మీకు ఈ ఏరియా అయితే తెలుసా తిరుమలలో? చాలా మందికి అయితే ఈ ఏరియా ఇక్కడ ఉన్నటువంటి హౌసెస్ గురించి అయితే తెలియదు. అది చూపించాలనేదే నా చిన్న ప్రయత్నం. అయితే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ లో మరియు టిఫిన్ సెంటర్స్ లో అయితే ఫుడ్ రేట్ అయితే కంపేర్ చేసుకుంటే టెంపుల్ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి హోటల్స్ కంటే ఇక్కడైతే కొంచెం తక్కువే ఉన్నాయి. ఇక ఈ హౌసెస్ కంప్లీట్ అయిన తర్వాత మిగిలినదంతా ఫారెస్టే. అప్పుడప్పుడు అడవిలో నుంచి జంతువులు కూడా వచ్చేస్తూ ఉంటాయట. ఎక్కువగా జింకలు అయితే ఏరియాలో వచ్చేస్తాయని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. చూసారుగా తిరుమలలో ఉన్నటువంటి bala nagar అనే టౌన్ ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన Garudavlogs7 అన్న ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అలిపిరి నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు టోటల్ గా ఎన్ని స్టెప్స్ వస్తాయో కామెంట్ చేయండి. Thank you for watching Garudavlogs7.